నమస్తే, welcome to T V R channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
ఇప్పుడు వాళ్ళకు ఉన్న ప్రాజెక్టు ఏదైతే వాళ్ళు ప్రతిపాదిస్తున్నారో ఇది Godavari waters dispute tribunal award nineteen ఎయిటీకి వ్యతిరేకం. ఎందుకు వ్యతిరేకం అంటే ఈ గోదావరి వాటర్స్ ఎట్లా షేరింగ్ చేసిందంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ అని చేసి అప్పుడు రాష్ట్రాలకు పంచేసి, ఆ రాష్ట్రాలకు పంచినప్పుడు ఆంధ్రప్రదేశ్ కి పద్నాలుగు వందల అంటే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీలు ఇచ్చింది. ఆ పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీల్లో తొమ్మిది వందల అరవై ఎనిమిది తెలంగాణకి, ఐదు వందల పద్దెనిమిది టీఎంసీలు ఆంధ్రాకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వాటాల విషయంలో కూడా మీరు ఏ విధంగా దీంట్లో మార్పు చేయడానికి వీలు లేదు. మీరు చెప్తున్న ఈ project Polavaram Banakacherla project Godavari waters dispute tribunal అవార్డుకి ఇది వ్యతిరేకం అని చెప్పి కూడా మేము స్పష్టంగా కేంద్ర ప్రభుత్వంలో కూడా అన్ని స్థాయిలో చెప్పడం జరిగింది. మన ప్రతిపాదన మేరకే మినిస్ట్రీ ఆఫ్ ఎన్వైర్న్మెంట్ మరి వాళ్ళ ప్రాజెక్ట్ ప్రపోజల్ కూడా నిన్న వెనక్కి పంపింది. మనం ఏం చెప్పినాం, వాళ్ళ ప్రపోజల్ ఇది Godavari waters dispute tribunal అవార్డుకి వ్యతిరేకం, యాజ్ it is గా కేంద్ర ప్రభుత్వం మన వాదన అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎన్వైర్న్మెంట్ ఒప్పుకుంది. అదే విధంగా ఇది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ వ్యతిరేకం, ఇది ఆ వాదన కూడా ఒప్పుకొని ఆంధ్రప్రదేశ్ కి మీరు ఇది వెనక్కి తీసుకుపోయిన ప్రపోజల్ మళ్ళీ మీరు సిడబ్ల్యూసీ క్లియరెన్స్ చేసుకుని రండి అని చెప్పి చెప్పడం జరిగింది. వాటర్ అవైలబిలిటీ విషయంలో కూడా వాటర్ అవైలబిలిటీ విషయంలో కూడా మరి ఈ ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ లో తెలంగాణ ప్రభుత్వంగా తెలంగాణ ప్రజల పక్షాన మనం సీరియస్ అబ్జెక్షన్ రేజ్ చేసినాం. ఏ విధంగానైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు లో నీటి అవైలబిలిటీ గురించి మాట్లాడిందో అది వాస్తవం కాదు. Only seventy five percent dependability మీద తీసుకోవాలి, ఫ్లడ్ వాటర్స్ మీద క్యాల్కులేట్ చేసుకొని తీసుకోవడానికి వీలు అని చెప్పి మన అబ్జెక్షన్ ఆ వాళ్ళకి ఫైల్ చేయడం జరిగింది.